నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సెకండ్ సాటర్డే దేశంలో ప్రతి ఒక్కరికి సెలవు. కానీ కేరళలోని స్కూళ్ళు సెకండ్ సాటర్డే కూడా పనిచేయాలి అని చెప్పి ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. సెకండ్ సాటర్డే టీచర్లు పనిచేయాలి, స్టూడెంట్స్ స్కూల్కి రావాలి అని. దీన్ని ఛాలెంజ్ చేశారు కేరళ టీచర్ అసోసియేషను కేరళ హైకోర్టులో. ఇట్లా మమ్మల్ని సెకండ్ సాటర్డే కూడా పనిచేయమంటోంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఇది తప్పు, దీన్ని స్టే ఇవ్వండి అంటే high court single judge Ziaur Rahman ఇరుపక్షాల వాదనలు విని ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేస్తోంది, సెకండ్ సాటర్డే కూడా టీచర్లు వచ్చి పనిచేయాలి, స్టూడెంట్స్ రావాలి అని చెప్పేసి తప్పుగా ఉంటున్నారు, దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి రూల్ లేదు, కాబట్టి సెలవు ఉండాల్సిందే అని చెప్పేసి సర్క్యులర్ను క్వాష్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? సెకండ్ సాటర్డే కేరళలో యథావిధంగా సెలవు ఉంటుంది, తెరవరు స్కూల్సు అని. Thank you.